ఇప్పుడు నేను మీతో డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చేసి, ఈ మధ్యకాలంలో చిన్నపిల్లలను చూసుకున్నట్టయితే వాళ్ళ బాడీ అనేది వీక్ ఉండడం, లేదంటే వాళ్ళ బాడీ వాళ్ళ బాడీలో ఇమ్యూనిటీ పవర్ అనేది ఉండకపోవడం అనేది చాలా వాటికు వింటున్నాము, చూస్తున్నాం కూడా. ఎందుకోసం ఆ విధంగా జరుగుతుందంటే, మనము ముఖ్య ఈ మధ్యకాలంలో మనం పేరెంట్స్ ఏదైతే ఉంటామో వాళ్ళకి హెల్తీ ఫుడ్ అనేది ఇవ్వడం లేదు. ఏదో ఒకటి వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ఇచ్చామా, స్కూల్కి పంపించామా అనేదే ఉంది. కానీ నేను ఈ మధ్యకాలంలో స్కూళ్ళల్లో పిల్లలను అబ్జర్వ్ చేసినట్టయితే కూడా చాలా వీక్గా ఉండడం జరుగుతుంది. అంటే వాళ్ళు ఒక వన్ మినిట్ స్లో జంప్ కానీ, లేదంటే జంపింగ్ జాక్స్ కానీ, లేదంటే మన లైక్ రన్నింగ్ గేమ్స్ కానీ పెట్టినా కూడా వన్ మినిట్ ఉరకలేకపోతున్నారు. ఎందుకోసము అని అంటే వాళ్ళ బాడీ అనేది ప్రాపర్గా లేదు, ప్రాపర్ డైట్ అనేది లేదు. వాళ్ళకి ప్రాపర్గా కాల్షియం కావాలి, ప్రోటీన్ ఫుడ్ కావాలి. ప్రోటీన్ ఎక్కువ ఏ దాంట్లో ఉంటుందంటే పిల్లలు తినే దాంట్లోనే ఎక్కువ సోయాబీన్స్. సరే మా బాబు లేదా మా పాప సోయాబీన్స్ తినదు లేదా చేయదు అంటారు. అప్పుడు ఏం చేయండి, సోయాబీన్స్ ఉంటాయి కదా, లైట్గా స్మాష్ చేయండి. స్మాష్ చేసి రైస్లో కలిపేసేయండి. వాళ్ళకప్పుడు తేడా అనేది తెలియదు, ఒక రైస్ అనుకునే తింటారు. లేదంటే అదేం చేస్తారు, సోయాబీన్స్ని కర్రీలో యాడ్ చేయండి. లైక్ ఇప్పుడు దాన్ని పే పేస్ట్ లాగా చేసి కర్రీలో యాడ్ చేయడము, లేదా గ్రీన్ లీఫీ వెజిటేబుల్ యాడ్ చేయడం, అట్లా ఒకటి. పన్నీర్ కూడా తినిపించాలి వాళ్ళకు, ఎందుకంటే ప్రో పన్నీర్లో కూడా ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇంకోటి, when we go for sprouts, స్ప్రౌట్స్ని మనం ఒక లడ్డు టైప్ చేసుకోవడము, లేదా నట్స్ని ఒక లడ్డు టైప్ చేసుకోవడము, డ్రై ఫ్రూట్ లడ్డు లాగా ఈ విధంగా చేసుకోవాలి. ఎందుకు అని అంటే ఇట్లా తినిపించడం వల్ల వాళ్ళ బాడీ అనేది హెల్తీగా ఉంటుంది. ఎందుకు ఈ టాపిక్ తీసుకున్నా అంటే, ఇప్పుడు నేను మొన్న రీసెంట్గా ఒక స్కూల్ కూడా విజిట్ కావడం జరిగింది. విజిట్ అవుతే వాళ్ళకు లైక్ బేసిక్ వార్మప్ ఒక ట్వంటీ మినిట్స్ చేపిస్తే ఆ ట్వంటీ మినిట్స్లో అనేక రకాల మూమెంట్స్ అనేది చేపించడం జరిగింది. రన్నింగ్ ఎక్సర్సైజెస్ కానీ, జంపింగ్ జాక్స్ కానీ, లేదంటే జాగింగ్ లాగా కానీ ఏ ఒక్కరు కూడా వన్ మినిట్ చేయలేకపోయారు. వాళ్ళు మినిమం ఆఫ్ మినిమం చూసుకున్నట్టయితే టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ మాత్రమే వాళ్ళు చేయగలుగుతున్నారు. తర్వాత ఇమీడియట్గా ఆగిపోవడం జరుగుతుంది. అంటే వాళ్ళ బాడీ ఎంత వీక్ ఉందో మీరు చూసుకోవాలి. ఇంకోటి, మనం పిల్ల మనం ఏం చేస్తున్నాం అంటే యాజ్ ఏ పేరెంట్స్గా పిల్లలు ఏమైనా ఫుడ్ వద్దన్నారు అంటే గో ఫర్ మ్యాగీ, లేదంటే ఏదన్నా బయట నుంచి తీసుకొని ఆహారం అవి ఇస్తున్నాం. కానీ వాళ్ళ ఏదైతే ఫుడ్ వద్దంటారో దాని మీద వాళ్ళకి ఎడ్యుకేట్ చేయండి. సో that అప్పుడు ఏమైతే అంటే ఎడ్యుకేట్ చేయడం వల్ల పిల్లలకు కూడా ఒక అవగాహన అనేది వస్తుంది. ఈ వెజిటేబుల్ కర్రీ తీసుకుంటే ఇవి ఉంటాయి, ఈ వెజిటేబుల్ ఫ్రూట్ తీసుకుంటే ఇట్లా ఉంటాయి అంటే అప్పుడు ఏమవుతుంది అంటే వాళ్ళు ఇష్టంగా తీసుకుంటారు. లేదనుకోండి ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఏవి తినరు వాళ్ళు.